జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ కార్పొరేటర్లు పాలాభిషేకం చేశారు. రాష్ట్ర బడ్జెట్లో 1100 కోట్లు జీహెచ్ఎంసీకి కేటాయించడంతో కార్పొరేటర్లు సీఎంకు ధన్యవాదాలు తెలిపారు. తొలి బడ్జెట్లోనే హైదరాబాద్కు భారీగా నిధులు కేటాయించిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు చెబుతున్న ఎమ్మెల్సీ బాలమూరి వెంకట్తో మా senior correspondent Brahmaji face to face.
ఈరోజు జరుగుతున్నటువంటి జీహెచ్ఎంసీ సర్వసభ సమావేశానికి ఇటు ఎమ్మెల్సీ హోదాలో బలమూరి వెంకట గారు హాజరయ్యారు. ఈరోజు జరగబోయేటువంటి జీహెచ్ఎంసీ సమావేశానికి ఎమ్మెల్సీ హోదాలో ఫస్ట్ టైం మీరు హాజరవుతున్నారు. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేశారు, ఎందుకంటారు?
ఇప్పుడు గత ప్రభుత్వానికి ఎంత మ్యాండేట్ ఇచ్చినా ప్రజలు వాళ్ళ వైపు నిలుచున్నా కూడా వాళ్ళ 9 సంవత్సరాల వ్యవధిలో కేవలం 1700 కోట్లు, అంటే ప్రతి సంవత్సరానికి 170 కోట్లు ఫండ్స్ మటుకే శాంక్షన్ చేశారు. రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మొదటి బడ్జెట్ ఏదైతే ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో 1100 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అంటే గత ప్రభుత్వాలు ఏంటంటే మ్యాండేట్ ఇచ్చినా కూడా ప్రజల సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళు బడ్జెట్ కేటాయించాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మ్యాండేట్ రానప్పటికీ కూడా వాళ్ళని ఒక ఉద్దేశం, ఒక సంకల్పంతో 1100 కోట్లు వారు శాంక్షన్ చేశారు. కాబట్టి కృతజ్ఞతగా ఏదైతే సంబంధించి మా కార్పొరేటర్ నేను కూడా రేవంత్ రెడ్డి గారికి, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేసినాము. అండ్ వేరే అంశాలు కూడా గ్రేటర్ హైదరాబాద్ అనేది, జిహెచ్ఎంసీ అనేది హైదరాబాద్ ప్రజలకి బ్యాంక్ లాంటిది. ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఉండి ఏదైతే వాళ్ళ సమస్యలు తీర్చడానికి ఇక్కడ డబ్బులు ఏదైతే ఉంటుందో సర్ప్లస్ బడ్జెట్ ఉన్నదో వాళ్ళు అప్పుల పాలు చేసారో అవన్నింటినీ కూడా ప్రశ్నిస్తాము. ఆ సమస్యలన్నీ కూడా లేవనెత్తుతాము. అండ్ ప్రజలు ఏవైతే పడుతున్న ఇబ్బందులు కూడా మా కార్పొరేటర్తో చర్చించి ఈ ఫండ్స్ని కూడా ప్రజల సమస్యలు తీర్చే విధంగా ఉపయోగించడం జరుగుతుంది.
అయితే ఈ మొత్తం మీద ఈ 9.5 ఏళ్ల కాలంలో హైదరాబాద్ను ప్రపంచ చిత్రపటంలో పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ అభివృద్ధిని కంటిన్యూ చేయాలని చెప్పి బీఆర్ఎస్ కార్పొరేటర్లు చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు చాలా స్పష్టంగా వర్షాలు పడితే ఏ విధంగా డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు పూర్తి అయినా లేదా, ఏ రకంగా సంక్షేమ అభివృద్ధి పనులు హైదరాబాద్లో జరిగినాయో ప్రజలందరూ కూడా గమనిస్తారు, ప్రజలకు కూడా కనబడుతున్నాయి. ఈ వాస్తవాలన్నీ కూడా అయినాక వాళ్ళు ఏం మాట్లాడతారో, మేము అడిగిన ప్రశ్నలకు వారు ఏ రకంగా సమాధానం చెప్తారో అది మీకు కనబడుతుంది.
అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ డెవలప్మెంట్ మీద ప్రత్యేకంగా ఎటువంటి ప్రణాళికతో ఉంది చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు కామన్గా.
ఇప్పుడు ఆ ప్రణాళికకు సంబంధించి ఏవైతే పెండింగ్లో ఉన్న వర్క్స్ కానీ, ఏదైతే సంబంధించి కొన్ని బిల్స్ రిలీజ్ చేసేది ఉంది ఆ వర్క్స్ కంప్లీట్ కానీ, ఇంకా డెవలప్మెంట్ ఓల్డ్ సిటీకి సంబంధించి కూడా కొన్ని అంశాలు, ఆ రోడ్ వైడనింగ్ చేసేది కొన్ని డెవలప్మెంట్ పనులు ఉన్నాయి. అవన్నీ కూడా మా స్థానిక మా ఎవరైతే కాంగ్రెస్ పార్టీ పక్షాన కార్పొరేటర్ సంబంధించి వాళ్ళ అంశాలు ఉన్నాయి. వాళ్ళు డివిజన్ వారీగా వారు అక్కడ ప్రాతినిధ్యం వహిస్తారు కాబట్టి ఏ డివిజన్ వారీగా ఏ సమస్యలు ఉన్నాయి వారు లేవనెత్తుతారు. మా ప్రతిపక్ష పార్టీలు కూడా ఏమైనా సమస్యలు లేవనెత్తినా మేము వాళ్ళ లెక్క మేము అధికారంలో లేము, అక్కడ మా కార్పొరేటర్ లేడు, మేము నిధులు ఏమనే విధంగా మా వ్యవహార శైలి ఉండదు. యావత్ తెలంగాణ రాష్ట్రానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి నిజంగా వాస్తవానికి ప్రజలు ఇబ్బంది పడ్డా ఆడ మా ప్రతినిధి ఉన్నా లేకపోయినా ఆ సమస్యల పరిష్కారానికే తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ నిధులు కేటాయిస్తుంది.
ఈ మొత్తం మీద ఈ 10 ఏళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం జీహెచ్ఎంసీకి 1700 కోట్లు మాత్రమే కేటాయించింది. కానీ ఈసారి ఓటాన్ బడ్జెట్లో మాత్రం ఒకటేసారి 11 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇటు జీహెచ్ఎంసీ కేటాయించడంతో పాలాభిషేకం నిర్వహించినట్టుగా ఇటు బలమూరి వెంకట చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయిదో బ్రహ్మాజీ, న్యూస్.